టాలీవుడ్కి సాలిడ్ హిట్ కావాలి, బాక్స్ ఆఫీస్ ఊగిపోయే రేంజ్లో బ్లాక్ బస్టర్ కావాలి. రీసెంట్గా ఎన్ని హిట్లు వచ్చినా పుష్ప, త్రిబుల్ ఆర్, భీమ్లా నాయక్ రేంజ్ కిక్కిచ్చే మూవీస్ రాలేదనే వెలితే ఉంది. మరి ఆ గ్యాప్ని గాడ్ ఫాదర్ ఫిల్ చేస్తాడా? Have a look.
టాలీవుడ్కి అర్జెంటుగా ఓ సాలిడ్ బ్లాక్ బస్టర్ కావాలి. ఈ ఏడాది బిగినింగ్లో వచ్చినన్ని హిట్లు కాకపోయినా బాక్సాఫీస్ని షేక్ చేసే ఓ సాలిడ్ బ్లాక్ బస్టర్ అవసరం వచ్చింది. ఏడాది పూర్తి కావడానికి ముందే ఇది సాధ్యమవుతుందా? పుష్పతో మొదలైన టాలీవుడ్ బ్లాక్ బస్టర్ల హవా ఒక్క 3 నెలలు కంటిన్యూ అయింది. వరుసగా అఖండ, భీమ్లా నాయక్ వచ్చి టాలీవుడ్ బాక్సాఫీస్ని షేక్ చేశాయి. అలాంటి హిట్లొచ్చి చాలా నెలలు గడుస్తోంది. పుష్ప పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ అయితే భీమ్లా నాయక్ సౌత్ ఇండియాని ఏలిన సినిమా. ఇక అఖండ తెలుగులో వెలిగినా కానీ దీని సౌండ్ నార్త్ ఇండియా వరకు రీసౌండ్ చేసింది. కానీ అలాంటి హిట్లే ఇప్పుడు కరువయ్యాయి. పుష్పలానే పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపిన మూవీ ట్రిపుల్ ఆర్. అయితే 1100 కోట్లతో ట్రెండ్ సెట్ చేసిన ఈ సినిమా లెవెల్లో మరో మూవీ బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుందా అంటే ఇప్పట్లో అలాంటి సీనే కనిపించట్లేదు. టాలీవుడ్లో గత కొన్ని నెలలుగా నెలకు 2-3 హిట్లు పడుతున్నాయి. కార్తికేయ 2, బింబిసారా, సీతారామం, ఒకే ఒక జీవితం లాంటి హిట్లతో టాలీవుడ్కి కళొచ్చింది. కానీ కాసుల సునామీ మాత్రం రాలేదు. బాక్సాఫీస్ బద్దలవ్వాలంటే మాస్ హిట్ పడాల్సిందే. అదే జరగాలంటే భీమ్లా నాయక్, అఖండ లాంటి మాస్ మత్తి పోగొట్టే మూవీ రావాలి. అదే దసరాకు సాధ్యమయ్యేలా ఉంది. గాడ్ ఫాదర్ దసరాకే వస్తోంది. మాస్ మత్తి పోగొట్టే హిట్ ముందుందని ప్రచారం జరుగుతోంది. ఇది భీమ్లా నాయక్, అఖండ రేంజ్లో హిట్ అయితే ఇయర్ ఎండ్కి కాస్త ముందుగా బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకున్న టాలీవుడ్గా సీన్ మారనుంది.